అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
విక్టరీ వెంకటేష్ కొత్త సినిమా ఫైనల్ అయింది, కానీ ఇంకా స్టార్ట్ కాలేదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించడంతో నెక్స్ట్ movie పై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ సినిమా గురించి అఫీషియల్ గా ప్రకటించకపోయినా అప్డేట్స్ మాత్రం వచ్చేస్తున్నాయి. ఆగస్ట్ లో ఈ సినిమా పట్టాలెక్కడానికి రెడీ అవుతోంది. కథానాయిక ఎవరు అనేది ఇంకా ఖరారు కాలేదు, కానీ త్రిష, రుక్మిణి పేర్లు మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంతకీ త్రిష, రుక్మిణి వసంతన్ ఈ ఇద్దరిలో వెంకీ movie లో నటించే నాయిక ఎవరు? త్రివిక్రమ్ ప్లాన్ ఏంటి? వెంకీ త్రివిక్రమ్ కాంబోలో రూపొందే సినిమాకి రంగం సిద్ధమైంది. దీనికి వెంకటరమణ అనే టైటిల్ ఫిక్స్ చేశారు. కేరాఫ్ ఆనంద నిలయం అనేది ట్యాగ్ లైన్. నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి తరహాలో ఉండే ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు నాన్ స్టాప్ గా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడమే టార్గెట్ గా రూపొందించేలా ప్లాన్ చేస్తున్నారట మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో వెంకీ మూడు వందల కోట్లు కలెక్ట్ చేసిన తర్వాత రానున్న సినిమా కావడంతో ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉంటాయి. ఆ అంచనాలను మించి ఉండేలా ఈ సినిమాని ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక కథానాయిక విషయానికి వస్తే ముందుగా రుక్మిణి వసంతన్ పేరు వినిపించింది. ఈ అమ్మడు ప్రస్తుతం ఎన్టీఆర్ తో డ్రాగన్ movie లో నటిస్తుంది. త్రివిక్రమ్ రుక్మిణిని కాంటాక్ట్ చేశాడని దాదాపు ఈ అమ్ముడు ఇందులో నటించడం ఫిక్స్ అంటూ వార్తలు వచ్చాయి. ఇప్పుడు త్రిష పేరు వినిపిస్తుంది. వెంకీ త్రిష ఇద్దరిది హిట్ కాంబినేషన్. ఈ కాంబోని త్రివిక్రమ్ రిపీట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని తెలిసింది. అయితే డేట్లు బల్క్ గా కావాలి, త్రిష కావాల్సిన డేట్లు ఇస్తుందా లేదా అనేది అనుమానం. త్రిష, రుక్మిణి వసంతన్ ఈ ఇద్దరిలో ఒకరు మాత్రం కన్ఫర్మ్. ఈ క్రేజీ movie కి మ్యూజిక్ ఎవరంటే త్రివిక్రమ్ తన సినిమాలకు ఈ మధ్య ఎక్కువగా తమన్కే ఛాన్స్ ఇచ్చేవారు. ఈ సినిమా కూడా తమన్నే ఎంచుకుంటారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈసారి ఫ్రెష్ గా మిక్కీ జే మేయర్ కి ఇవ్వాలి అనుకుంటున్నారని టాక్. త్రివిక్రమ్ తెరకెక్కించిన ఆ సినిమా తర్వాత ఆయనతో మళ్ళీ వర్క్ చేయలేదు. ఈ సినిమాకి మిక్కీ జే మేయర్ అయితే కరెక్ట్ గా సెట్ అవుతాడని ఆయన వైపే మొగ్గు చూపుతున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన రావచ్చు. మరి వెంకీ త్రివిక్రమ్ కలిసి ఎంతవరకు ఆడియన్స్ ని మెప్పిస్తారో, ఎలాంటి రికార్డు క్రియేట్ చేస్తారో చూడాలి.